ఓం నమ శివాయ. శ్రీ కాశీబుగ్గ దేవస్థానం, కిషన్ బాగ్, పాతబస్తీలో ప్రఖ్యాత శివాలయం ఇప్పుడు మనం చూస్తున్నాము. ఈ శివాలయానికి ఉన్న ప్రత్యేకత సాధ్యమైనంత భక్తులందరికీ తెలుసు. ఇక్కడ ఈ మహాదేవుడికి నిరంతరం అభిషేకం ఎవరు చేయాల్సిన అవసరం లేదు. మూడు వందల అరవై రోజులు ఇరవై నాలుగు గంటల పాటు స్వామివారికి ఇక్కడ కాశీ బుగ్గ అనే ఒక చిన్న బుగ్గ లాంటి ఒక కోనే కోనేరు లాంటి ఒక చిన్న సరస్సు లాంటి చిన్న ఒక ఇది ఉంటుంది. అక్కడ నుంచి ఎప్పుడు నిరంతరం స్వామివారికి అభిషేకం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక మనం ఇక్కడ చూస్తున్నాం ప్రస్తుతం స్వామివారి ఆలయం గర్భాలయం. గర్భాలయాన్ని ఆ గంగామాత పూర్తిగా స్వామివారిని తన అంటే సాధారణంగా శివుని జటలో అంటే శివుని జట లోపల గంగను బంధిస్తాడు. కానీ ఇక్కడ గంగ ఆ గంగమ్మ తల్లి శివుని తన ఒడిలో బంధించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ప్రస్తుతం చూస్తున్నాం కదా ఈ గర్భాలయం గర్భాలయం మొత్తం కూడా నీటితో పూర్తిగా నిండిపోయింది. ఇక్కడ చూడవచ్చు ఈ యొక్క దేవాలయం అనేది పూర్తిగా నది గర్భంలో పవిత్రమైన మూసీ నది గర్భంలో ఉంటుంది. మనం పక్కన చూడొచ్చు విజువల్. ఇక్కడ ఆ మూసీ నది ప్రవహిస్తూ ఉంది. ఈ మూసీ నది లోపల నది లోపలనే ఉంటుంది ఈ దేవాలయం. వచ్చిన వరుస వర్షాలకి ఈ నదికి వరద వృద్ధి పెరిగింది. దీంతో ఏదైతే ఇక్కడ ఉన్న శివాలయానికి సోమసూత్రం అంటే ఏదైతే శివుడిపై నుంచి జలధార వచ్చిన తర్వాత ఏదైతే మనకు బయటికి వెళ్తుందో పానిపట్టు నుంచి ఆ భాగాన్ని మనం సోమసూత్రం అంటాం కదా. ఆ సోమసూత్రానికి సోమసూత్రం మట్టానికి ఇక్కడైతే నది లోపల వా జలమైతే అంటే నీరైతే వచ్చి చేరింది. దీంతో పాటు దీనివల్ల స్వామివారి పైనుంచి వెళ్ళే నీరు బయటికి వెళ్ళలేక ఈ యొక్క గర్భాలయం అనేది పూర్తిగా మునిగిపోయింది. మనం లోపల విజువల్ చూద్దాం. ఇక్కడ వినాయకుని ప్రతిమ చూడవచ్చు. ఓం నమో గణేశాయ నమః. సాధారణ సమయంలో స్వామివారికి ఏదైతే నిరంతరం జలధార వస్తుందో ఈ యొక్క బుగ్గ నుంచే వస్తుంది. సో ఈ ప్రస్తుతం ఇది కూడా మనం చూడవచ్చు. ఇది కూడా పూర్తిగా మనకి నీళ్ళతో నిండిపోయి కనబడుతుంది. సో దీనిలోకి వెళ్ళలేని పరిస్థితి. ఇక ఇదే గర్భాలయం. మనం ఇక్కడ స్వామివారి యొక్క కొలువై ఉన్న గర్భాలయ ప్రాంతం. అంటే మనం మెట్లు దిగి కొన్ని అడుగుల పాటు కిందికి ఇక్కడ మనకు కనబడుతుంది కదా.
హర హర మహాదేవ, ఓం నమ శివాయ. చూడొచ్చు, మనకి ఇక్కడ గర్భాలయం పూర్తిగా నీటి లోపల మునిగిపోయి కనబడుతుంది. ఇక్కడ చూడండి, కనీసం ఒక పది మెట్లు పైకి వచ్చాయి. ఇంకా మనకు ఇంకా పది మెట్లు వరకు కిందికి దిగాల్సి ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనకి పూర్తిగా ఈ నీటి లోపల స్వామి యొక్క గర్భాలయం పూర్తిగా నీటిలో మునిగిపోయి ఉంది. ఇక్కడ మనమైతే చూడవచ్చు, కింద స్వామివారి గడప నుంచి పైన వరకు ఇంకొక ఒక్క అడుగు మాత్రమే ఉన్నది గర్భాలయం పూర్తిగా నిండిపోయడానికి. అయితే ఇక్కడ స్వామివారికి చూడండి, స్వామివారికి వెలిగించిన దీపం అయితే మనం చూడవచ్చు. ఆ దీపానికి కరెక్ట్ ఆ మధ్య భాగంలోనే స్వామివారు ఉంటారు. సో వాటర్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి స్వామివారు అనేది ఇక్కడ మనం సరిగ్గా చూడలేని పరిస్థితి. బాగా నిశితంగా పరిశీలిస్తే తప్ప స్వామివారిని మనం చూడలేము. ఏదైతే మధ్య భాగంలో ఉందో అక్కడే స్వామివారు కొలువై ఉన్నారు. కరెక్టు ఆ దీపానికి మధ్య మధ్య భాగంలోనే స్వామివారు మనకి కనిపిస్తుంటారు. సాధారణంగా ఒక ఈ కాశీబుగ్గ గురించి ఒక చిన్న కథ మనకి ప్రాచుర్యంలో ఉన్నది. సో ఈ యొక్క దేవాలయానికి సంబంధించి మనకి ఇక్కడ స్వామివారి నిత్య కైంకర్యాలు నిర్వహించే
సేవకులు.
సేవకులు విజయ్ కుమార్ గారు ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నారు. సో ఆయన అడిగి కొన్ని విషయాలు మనం ఈ యొక్క కాశీబుగ్గ యొక్క విశేషాలు మనం విశిష్టత గురించి మనం ఒక రెండు ముక్కలు తెలుసుకుందాం. విజయ్ కుమార్ గారు చెప్పండి, ఈ దేవాలయానికి మీరు ఎప్పటి నుంచి సేవ చేస్తున్నారు? అసలు ఈ దేవాలయం యొక్క చరిత్ర ఏంటి, ఈ ప్రాముఖ్యత ఏంటి, ఇలా భక్తుల ఎలా రద్దీ ఎలా ఉంటుంది?
ఓం నమః శివాయ అండి. నా పేరు విజయ్ కుమారు. గత ఇరవై మూడు సంవత్సరాలుగా సేవ చేస్తున్నాను ఇక్కడ. అయితే ఇక్కడ ఎంత చెప్పినా తక్కువనేనండి ఆయన గురించి. ఇప్పుడు శ్రావణంలో ప్రతి ఏడాది లాస్ట్ వారం కంటే ముందు వారం వస్తుంది కదా, కంపల్సరీ ఇట్లా నిండిపోతుందండి ఇది. ఆయన ఈ ఈ మూడు నాలుగు రోజులు ఎవరికి అదిగా దర్శనం ఇయ్యడు, ఇక లోపట్నే ఉంటుంది
ప్రతి సంవత్సరం శ్రావణ మాసం చివరి వారంలో ఇలాగే ఉంటుంది.
కంపల్సరీ. కంపల్సరీ చివరి వారం కంటే ఒక వారం ముందు ఇట్లా కంపల్సరీ ఉంటుందండి. ఇక ఇక్కడ ప్రోగ్రాం కోసం చెప్తే ఈ శ్రావణం మొత్తం నెల మొత్తం ఈవో గారు శ్రావణం ప్రతిరోజు అన్నప్రసాద కార్యక్రమం చేయమని చేపిస్తున్నారు. ప్రతిరోజు ఇక్కడ అన్నప్రసాదం ఉందండి శ్రావణంలో మొత్తం. ఇక ప్రోగ్రామ్ అంటే ప్రతి ఎవరు వచ్చి వాళ్ళు వాళ్ళ చేతితో అభిషేకాలు చేసుకోవచ్చు, వాళ్ళు నీళ్ళు తీసుకోవచ్చు. అట్లా ఈ నెలలో మాస శివరాత్రి రోజు కళ్యాణం ఉంటుంది ఇక్కడ, మళ్ళా రుద్ర హోమం ఉంటుంది. ఇది ఒక శ్రీనివాస్ శర్మ అని ఈవో గారు వచ్చారు. అప్పటి నుంచి గుడి ఒక విధంగా ప్రోగ్రాంలు అవుతున్నాయి, జర మంచి డెవలప్ అయిపోయింది. ఇప్పుడు ఈ గుడికి ట్రస్టీగా రంజన కుమారి గారు మొన్ననే పదవి స్వీకారం చేసుకున్నారు. ఇది మొత్తం ఆలోచిస్తున్నారు, ఏం ఏం చేయాలి గుడికి ఏందని ఆమె ఒక విధంగా ఇంట్రెస్ట్ తీసుకొని చేస్తున్నారు, కొంచెం చేయాలని. ఇప్పుడు నెక్స్ట్ ఈ శివ శ్రావణం అయినప్పటి నుంచి ఇక ఈ గుడికి ఏదేదో డెవలప్ చేస్తామని చెప్పారు, అలా చేస్తారు. చాలా ఇంట్రెస్ట్ చేసుకుంటారు.
గుడి యొక్క చరిత్ర.
ఈ గుడిది ఎంత చెప్పినా తక్కువనేనండి. ఇక్కడ ఋషులు అప్పుడు మునులు తపస్సు చేస్తుండ్రు. అయితే వాళ్ళు తపస్సు చేసుకుంటే ఆయనకు అభిషేకం ఆగొద్దు అని చెప్పి ఈ విధంగా అరేంజ్ చేసుకున్నారు. వాళ్ళు నీళ్ళు ఎక్కించిన ఆయనకు అభిషేకం చేయకుండా నిరంతరం ఆయనకు అభిషేకం అయితేనే ఉంటుంది ఎప్పటికీ. మనం వచ్చి పొయ్యాలని ఏం లేదు, ఆయనది ఆయన అభిషేకం చేసుకుంటాడు ఎప్పుడు కానీ. అప్పుడు ఆ టైంలో ఒక మూడు వందల సంవత్సరాల క్రితం సాధువులు సంతులే ఉంటుండే ఇంట్లో మొత్తం, వాళ్ళే అభిషేకం చేసుకుంటారు. అట్లా నీళ్ళు ఎట్లున్నాయంటే భక్తులు కొంతమంది తీసుకుపోయారు. తీసుకుపోయినాక ఇట్లా మాకు ఈ విధంగా జరిగిందని చెప్పి క్యాన్సర్ తగ్గిందని వాళ్ళు వచ్చి చెప్పినప్పటి నుంచి చాలా మంది తీసుకొని వెళ్తారు ఈ నీళ్ళు.
ఇక్కడ స్వామివారి చుట్టూ వేరే సమయంలో రాత్రి సమయంలో ఎప్పుడు ఒక సర్పం అనేది కాపలాగా ఉంటుందంటే నిజమేనా అది?
తిరుగుతాయండి, ఎప్పుడు తిరుగుతుంటాయి. ఎందుకంటే ఇక్కడ అష్టనాగ బంధం ఉంది మీద గోపురం, ఇక్కడ వైష్ణవ గోపురం ఉంది. అప్పుడు శివ భక్తులు వైష్ణవ భక్తులు మేము గొప్ప మేము గొప్ప అని కొట్లాడుతుండే కదా, అప్పుడు ఇద్దరు సమానమే అని చెప్పి రెండు గోపురాలు స్థాపించారు. ఇప్పుడు వైష్ణవ గోపురం దగ్గరికి వెళ్ళి నీళ్ళు వెళ్తాయి, శివునికి అభిషేకం అవుతుంటాయి ఎప్పటికీ నిరంతరం. అయితే ఈ పాములు అనేటివి ఆయన దగ్గర ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి. అభిషేకం భక్తులు కూడా మొన్న కూడా చూసి అంత అభిషేకం చేసి అలంకరణ చేసినాక వచ్చి చుట్టుకొని వస్తుంది. అట్లా
సో ఇప్పుడు మనమైతే ఇక్కడ చూస్తున్నాం కదా మన స్వామివారి యొక్క విశిష్టత సేవకులు. ఈయన ఈ యొక్క దేవాలయం చాలా పాడుబడి ఎవరు పట్టించుకోని సమయంలో ముందుకొచ్చి ఎన్నో కష్టాలు ఆయన మీద దాడులు కూడా జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అన్నిటికీ ఎదు ఎదుర్కొని కూడా మా యొక్క స్వామి కోసం, ఆ బోలాశంకరుని కోసం,
లేదండి, ఇది ఏంటంటే మేము అదృష్టం అనుకుంటున్నాము. ఆయన మమ్మల్ని ఎంచుకున్నారు ఇంతమంది. ఆయన కృప, ఆయన అది లేనిది ఇవన్నీ జరగదు. ఆయన కృప ఉంది కాబట్టి ఇవన్నీ నడుస్తున్నాయి.
సో స్వామివారి కృప వల్లనే మేము ఈ సేవ మేము చేస్తలేము, స్వామివారు చేయించుకుంటున్నారు మాతో అని ప్రధాన సేవకులు మన విజయకుమార్ గారు చెప్తున్నారు.
మనం అదృష్టం. ప్రశాంత్
అయితే ఈ యొక్క దేవాలయానికి ఒక విశిష్ట చరిత్ర ఒకటి ఉన్నది ప్రాచుర్యంలోకి. ఏంటంటే పూర్వము ఇక్కడ ఉన్న ఒక ఇక్కడ ఒక మనకు దేవాలయం దగ్గర ఒక మర్రి చెట్టు కనబడుతుంది. ఈ యొక్క మర్రి చెట్టు కింద అప్పట్లో ఇదంతా అటవీ ప్రాంతము. ఈ నది అనేది చాలా ఉగ్ర ఉగ్రరూపంగా ప్రవహించేది. ఈ పవిత్రమైన ఈ నది దగ్గర ఎవరైనా కాశీకి వెళ్ళే వాళ్ళు నెలల తరబడి ప్రయాణం చేసేవాళ్ళు అనేది ఒక ఇది ఉండేది. ఎందుకంటే అప్పుడు ప్రయాణ సౌకర్యాలు లేవు కాబట్టి, రవాణా సౌకర్యాలు లేనందున
ఇక్కడ వస్తే ఆశీర్వచనం జరిగింది.
సో ఇక్కడ వాళ్ళు ఎవరై ఒక ఒక అతను ఇక్కడ నుంచి వాళ్ళ తండ్రి గారి అస్థికలు ఆయన యొక్క గుర్తును కాశీలో కలపడానికి ఒక యాత్ర చేశాడు. అయితే ఒకరోజు రాత్రి ఇక్కడ, ఎందుకంటే రాత్రి చీకటి అయిపోయింది, అప్పటి అటవీ ప్రాంతం కాబట్టి చీకట్లో ప్రయాణం చేయలేరు కాబట్టి ఆ టైం ఆ సమయంలో స్వామివారి దగ్గర ఇక్కడ ఉన్న మర్రి చెట్టు కింద ఆయన ఈ మర్రి చెట్టు కింద నిద్ర చేసేసి తర్వాత ఒక నెల రోజులు ప్రయాణం చేసి కాశీయాత్ర చేశారు. ఆ ఇగో ఆయన నిద్ర చేసిన మర్రి చెట్టు ఇది. అక్కడ ఇక్కడున్న ఈ యొక్క దేవాలయం దగ్గర స్వామివారికి దర్శించుకొని ఆయన కాశీయాత్ర చేశాడు. కాశీయాత్ర చేసిన తర్వాత కాశీ లోపల ఆయన తండ్రి గారి అస్థికలు, ఆయన తండ్రి గారి చే వేలికున్న ఒక బంగారు ఉంగరం, అంటే అప్పట్లో కాశీలో ఏమైనా మనకి ఇష్టమైన వస్తువులు వదలాలి లేదా ఏదైనా గుర్తులు వదలాలని ఒక నమ్మకం ఉంటుంది. ఆయన తండ్రి గారి జ్ఞాపకార్థం ఒక బంగారు ఉంగరాన్ని, ఆ అస్థికలను, అక్కడ పువ్వులను ఆ ఒక కాశీ లోపల గంగ లోపల కలిపారు. తర్వాత మళ్ళీ సేమ్ రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ రాత్రి అయింది. రాత్రి అయినప్పుడు మళ్ళీ ఇదే మర్రి చెట్టు కింద ఆయన నిద్ర చేసి పొద్దున్నే స్వామివారి ఏదైతే ఇక్కడ మనం జలాన్ని చూస్తున్నామో ఈ యొక్క జలం దగ్గర ఆయన వచ్చి దర్శనం చేసుకునేసరికి ఆయన కాశీ లోపల కలిపిన ఏదైతే ఆ వస్తువులు, ఆయన స్వామి వాళ్ళ తండ్రి గారి అస్థికలు కానీ ఆ బంగారు ఉంగరం అనేది ఈ బుగ్గ లోపల ఈ వాటర్ లోపల తేలింది అనేది ఒక కథ. అప్పటి నుంచి అంటే ఈ ఈ యొక్క కాశీ ఇక్కడ ఈ దేవాలయంలో ఉన్న నీటి ధారకి కాశీకి సంబంధం ఉంది. ఇక్కడ ఉన్న వాటరు కాశీకి చేరుకుంటాయని, కాశీలో వేసిన వస్తువులు ఇక్కడ తేలాయి కాబట్టి ఆ నాటి నుంచి ఈ యొక్క దేవాలయానికి కాశీ బుగ్గ అనే ఒక పేరు వచ్చింది అనేది ఒక చరిత్ర అనేది మనకు ప్రాచుర్యంలో ఉన్నది. జయశంకర్. స్వామివారి ఊరేగింపు తర్వాత స్వామివారికి ఇప్పుడు హారతి అవుతుంది.
बोल गजानंद भगवान की जय, बोल काशी विश्वनाथ की जय, बोल गुरु महाराज की जय। शिवा।
కాశీబుగ్గ ఆలయ అర్చకులు సురేష్ శర్మ గారు ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నారు. ఈ స్వామివారి కైంకర్యాలు, స్వామివారి యొక్క ఆలయ చరిత్ర గురించి మనం రెండు విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి.
నమస్కారం అండి, నా పేరు సురేష్ శర్మ. ఇంకొక అయ్యగారి పేరు వచ్చేసి సాయి శర్మ. ఇప్పుడు మనం ఏంటంటే ఉదయం డ్యూటీ అనమాట చేస్తున్నాము. సాయంత్రం వచ్చేసి సాయి శర్మ వస్తారు. తర్వాత ఇక్కడ ఆలయం వచ్చేసి నిరంతరం అభిషేకం జరుగుతుంటుంది స్వామివారికి. ఉదయం మనం ఐదు ఆరున్నర ఆరు ఆరు మధ్యలో వచ్చేస్తాం. వచ్చేసి స్వామివారికి ధూపదీప నైవేద్య కార్యక్రమాలు జరుగుతాయి. తదనంతరము మధ్యాహ్నం పన్నెండు గంటలకు నైవేద్యం ఉంటుంది. తర్వాత డోలు డమరుకములతోనే స్వామివారికి హారతి కార్యక్రమాలు ఉంటాయి. ఇట్లా ఉదయం సాయంత్రం జరుగుతుంది కార్యక్రమము. ఇక్కడ ఏంటంటే ప్రత్యేకత మనకు జలం అన్నమాట. గంగమ్మ అమ్మవారు స్వామివారికి అభిషేకం చేస్తూ ఆ జలాన్ని భక్తులు స్వీకరించడం వలన వారికి ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాను. అది ప్రత్యేకత. అది కాశీబుగ్గ దేవాలయం. ఈ ఈ బుగ్గ అనేది అనమాట కింది నుంచి అంటే భూగర్భ జలం నుంచి ఊరడం వలన కాశీబుగ్గ అనమాట. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏందనేది ఎవరికి ఇంకే ఇంతవరకు తెలియదు. అందుకోసమే ఇక్కడ ప్రత్యేకత ఎప్పుడు నీళ్ళు వస్తుంటాయి కాబట్టి నిరంతరం మూడు వందల అరవై ఐదు రోజులు నిరంతరం స్వామివారికి అభిషేకం జరుగుతూనే ఉంటుంది. స్వయముగా వేరే ఆలయంలో వచ్చేసి అక్కడ వరకే ఉంటుంది అనమాట. భక్తులను గర్భాలయం లోపలికి రావడానికి అలో ఉండదు. ఇక్కడ ఏంటంటే స్వయముగా భక్తాదులే లోపలికి రావచ్చు. మేము గోత్రనామాలు చెప్తాము. వాళ్ళే స్వహస్తాలతోనే స్వామివారికి అభిషేక కార్యక్రమం, పంచామృతాలు, జలం ఇక్కడే ఉంటుంది, జలం ఇస్తాము. స్వయముగా వారి ద్వారానే అభిషేకం కార్యక్రమం జరుగుతుంది. ప్రత్యేకత ఇటు పక్క ఇక్కడ అంటే పాత బస్తీలో ఇలాంటి ఆలయం అనేది కాదు, మామూలుగా ఎక్కడ కూడా ఇట్లాంటి ప్రత్యేకమైన ఆలయం లేదు. ఇది ప్రత్యేకించి ఓన్లీ జలం సంబంధించి, జలం అంటే ఔషధ గుణంతో తయారై భూగర్భ నుంచి వస్తుంటాయి కాబట్టి మట్టి, చెట్లు, దీని ద్వారా ఔషధ వేర్ల ద్వారా వచ్చే జలం అని మేము అనుకుంటున్నాం, భావించుకుంటున్నాం. ఇక్కడ ఏంటంటే శ్రావణ మాసం, తర్వాత వర్షాకాలం, దీనివలన ఏంటంటే మనకి ఇక్కడ నీళ్లు బయటికి వెళ్ళడానికి అవకాశం లేదు కనుక ఎప్పుడు నీళ్ళు ఇక్కడ ఉంటుందన్నమాట. కొద్దిగా వర్షాకాలం వరదలు తగ్గినాయంటే తదనంతరం ఆ నీళ్లు బయటికి వెళ్ళిపోతాయి, మనకు యథాప్రకారంగానే ఉంటుంది, పూర్వం వలె ఉంటుందన్నమాట. కొద్దిగా వరదలు ఎక్కువ వచ్చినప్పుడు మాత్రమే కొద్దిగా టూ త్రీ డేస్లో అట్లా ఉంటుంది. ఆ నీళ్ళు బయటికి వెళ్ళడానికి అవకాశం ఉండదు కాబట్టి ఇక్కడ నీళ్లు అట్లా నిల్వ ఉంటాయి అన్నమాట. ఆ నీళ్ళు దాని తదనంతరం నీళ్ళు వెళ్ళిపోయినాయంటే మళ్ళీ యథాప్రకారంగా భక్తులకు వారి అభిషేకం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. తర్వాత తీర్థం పట్టుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది అన్నమాట. నమస్కారం.